తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల జిల్లా పట్టుచీరలకు ప్రసిద్ధి. ఈ జిల్లాలో గతంలో వ్యవసాయ పంటలు అధికంగా పండించేవారు. కాలానుగుణంగా ఉద్యానవన పంటలైన మామిడి, దానిమ్మ పంటలు అధిక మొత్తంలో సాగు చేస్తున్నారు. అలా సాగు చేస్తూ దానిమ్మను ప్యాషన్గా పండించాలనే కమిట్మెంట్తో ప్రారంభించిన యువ రైతు శ్రీవర్ధన్ మొదటి క్రాప్ అయిన ప్రస్తుత క్రాప్కు ఎంతో బాధ్యత మరియు దానిమ్మలో దాదాపుగా 10 సంవత్సరాల అనుభవం ఉన్న సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఫ్లవర్ సెట్టింగ్ అద్భుతంగా జరిగింది. ఈ రిజల్ట్స్ పట్ల ఎంతగానో సంతోషంగా ఉన్నాడు వర్ధన్. ఈ రిజల్ట్స్ పై యువ రైతు వర్ధన్ అభిప్రాయాలను తెలుసుకుందాం.
అన్న నమస్తే.
నమస్తే సార్.
అన్న మీ పేరేం పేరన్నా?
నా పేరు శ్రీవర్ధన్ సార్.
శ్రీవర్ధన. మీ గ్రామం ఏంటి?
మా గ్రామం పేరు చింతలకుంట,
చింతలకుంట. చింతలకుంట అనేది ఏ డిస్టిక్ సంబంధించిన గ్రామం అన్న?
జోగులాంబ గద్వాల జిల్లా.
ఓకే సరే. ఇప్పుడు ఈ తోటలో చూస్తున్న మొక్కలు ఎన్ని సంవత్సరాల మొక్కలు?
ఇది మూడో సంవత్సరం సార్.
ఇది మూడో సంవత్సరం. అయితే ఈ తోటలో ఎన్ని మొక్కలు ఉన్నాయి?
620 మొక్కలు ఉన్నాయి.
620 మొక్కలు ఉన్నాయా? ఓకే. అయితే ఈ మొక్కలకు మీరు రెస్ట్లో ఏమైనా ఫుడ్ పెట్టారా?
పెట్టాం సార్.
అంటే ఎన్ని రకాల ఫుడ్ పెట్టారు?
6 రకాల పోషకాలు పెట్టాం.
దాదాపు 6 రకాల ఫుడ్ పోషకాలు పెట్టారు. మరి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఏమైనా మీరు ఇచ్చారా?
మీరు చెప్పినటువంటి మందులు వాడాను సార్. మామూలుగా నెమిటోడ్స్ కానీ,
దేనికి సంబంధించి? నెమటోడ్స్ కంట్రోల్ కావడానికి, నెక్స్ట్ విల్ట్ కంట్రోల్ కావడానికి, నెక్స్ట్
విల్ట్ తర్వాత మామూలుగా దీని స్టోరేజ్ పవర్ పెరగడానికి,
మొక్కకి స్టోరేజ్ పెరగడానికి, ఓకే, ఇంకా
దీని రెసిస్టెన్స్ పవర్ పెరగడానికి,
మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ బాగా పెరగడానికి okay, ఎస్.
కూడా మీరే ఇచ్చారు. తర్వాత వైట్ రూట్స్ డెవలప్ కావడం కూడా మీరే ఇచ్చారు.
Yeah, వైట్ రూట్ డెవలప్ కావడానికి కూడా ఇచ్చారు.
చెట్టు
ఎలా ఉంది వైట్ రూట్ డెవలప్మెంట్ కానీ, మొక్క రెసిస్టెన్స్ పవర్ కానీ, మొక్క స్టోరేజ్ కానీ ఎలా ఉంది?
ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది సార్.
ఓకే సరే.
ఓకే
మరి క్రాప్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి మెడిసిన్స్ ఇచ్చారు? ఏమైనా ఐడియా ఉందా?
అదే సార్, 6 రకాల పోషకాలు ఇచ్చారు.
ఎన్ని రకాలు ఇచ్చారు? అది రెస్ట్లో ఇచ్చా.
ఫస్ట్లో ఇచ్చారు.
క్రాప్కి వెళ్ళేటప్పుడు
క్రాప్కి వెళ్ళేటప్పుడు 4 రకాల పోషకాలు ఇచ్చారు.
1 4 ఆర్గానిక్ ఇచ్చాను, 6 ఫర్టిలైజర్ ఇచ్చాను.
ఆర్గాన్ ఇచ్చారు, ఫర్టిలైజర్.
ఓకేనా? మొత్తం టోటల్గా 10 రకాలు ఇచ్చాను. ఓకే.
ఓకే.
అయితే అందులో అన్ని కూడా చాలా అల్టిమేట్ ప్రోడక్ట్ రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్స్. అయితే ఇప్పుడు ఈ తోటకి ఫస్ట్ వాటరింగ్ ఇచ్చి ఎన్ని నెలలు అయింది?
ఒక నెల అవుతుంది సార్.
ఒక నెల అవుతుంది. ఓకే సరే, ఇప్పుడు దాకా తోటలో చూస్తున్న ఫ్లవర్స్ మనం చూస్తున్నాం, బాగా సెట్ అయింది. యావరేజ్గా ఎన్ని ఫ్లవర్స్ ఉండొచ్చు?
200 దాకా ఉన్నాయి సార్.
దాదాపుగా ఒక 200 ఉన్నాయి. ఓకే, ఇంకా మనకు ఫ్లవర్ సెట్ చేసుకోవడానికి దాదాపుగా ఇంకా నెల టైం ఉంది. అంటే ఇప్పుడున్న ఫ్లవర్ కాకుండా ఇంకొక 200 నుంచి 300 దాకా వచ్చే అవకాశం ఉంది.
ఉంది సార్.
దాంట్లో మనం అన్ని పక్కన పెట్టి కనీసం 150 నుంచి 200 ఫ్లవర్ని మనం సెట్ చేసుకున్నా కూడా మంచి ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంది. ఓకే, కాబట్టి మరి ఈ యొక్క రిజల్ట్ని మీరు చూస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ సార్, సంతోషంగా ఉంది.
హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, అయితే ఈ హ్యాపీ అనేది స్టార్టింగ్తో పాటు ఎండింగ్ హార్వెస్ట్ రోజు కూడా ఇలాంటి హ్యాపీనెస్నే మీరు కలిగి ఉండాలంటే నేను చెప్పిన ప్రతి సలహాను, ప్రతి సూచనను ఖచ్చితంగా పాటిస్తే 100కి 100% మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఏదైతే దీంట్లో ఎక్స్పెక్ట్ చేసామో టన్నేజ్ 100% వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి వర్ధన్ అన్న గారు మీరు చెప్పింది ఏంటంటే చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇదే ఫీడ్బ్యాక్ అనేది ఎండింగ్లో కూడా ఇవ్వాలి. ఎండింగ్లో కూడా దీనికంటే మంచి సంతోషంతో ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వాలని ఆశిస్తున్నా.
ఓకే.
రైతు సోదరులకు నమస్తే అండి. ఆల్రెడీ చాలామంది నా ద్వారా సలహాలు సూచనలు తీసుకుంటూ కన్సల్టెన్సీ చేస్తున్న నన్ను చాలామంది గత 7, 8, 9 సంవత్సరాల నుంచి నా సలహాలు సూచనలు తీసుకుంటున్న వాళ్ళు చాలామంది క్రాప్కి వెళ్ళారు. చాలామంది కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నారు. చాలా అద్భుతమైన ఫ్లవర్ సెట్ అయింది. కొంతమంది కొత్త రైతులు కూడా ఈ మధ్య కాలంలో ఫోన్ చేసి, సార్ ఫ్లవర్ సెట్ కావడం లేదు, సెట్ అయిన ఫ్లవర్ కూడా రాలిపోతుంది, దాంతోపాటు మొక్కలో సరైన గ్రోతింగ్ లేదు, రకరకాల కారణాల వల్ల ఇబ్బంది పడుతున్నట్టు చాలామంది ఫోన్ చేస్తున్నారు. అయితే ప్రతి రైతు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కొత్తగా దానిమ్మను పండిస్తున్న రైతులు లేదా పండించాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి రైతుకు నేను చెప్పేది ఏంటంటే, ఒక మంచి కన్సల్టెన్సీ ఉండడం అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే దానిమ్మ అనేది అన్ని పంటల్లాగా పండే పంట కాదు. దీనికి వచ్చే వ్యాధులు చాలా కష్టతరమైన వ్యాధులు వస్తాయి. దీనికి వచ్చే ఆ సమస్యలు కూడా చాలా కష్టతరమైన సమస్యలు వస్తాయి. ఇది చాలా డెలికేటెడ్ క్రాప్, ఇది చాలా సెన్సిటివ్ క్రాప్. దాంతోపాటు దీని యొక్క వాటర్ మేనేజ్మెంట్ కావచ్చు, ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ కావచ్చు, లేదా స్ప్రేయింగ్ మేనేజ్మెంట్ కావచ్చు, అది సాయిల్ అప్లికేషన్ కావచ్చు, అది ఏదైనప్పటికీ వేరే వేరే పంటలతో పోలిస్తే ఆ పంటలకి దీనికి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంటుంది మన భాషలో మాట్లాడుకోవాలనుకుంటే. కాబట్టి చాలా ప్రత్యేకమైన నేచర్ కలిగిన, చాలా స్పెషల్ నేచర్ కలిగిన స్వభావం కలిగిన మొక్క కాబట్టి దీన్ని సొంత ప్రయోగాలు చేసి పండించాలని ప్రయత్నం చేసి ఇబ్బంది పడి నష్టాలు పాలు కావడం కంటే మాలాంటి ప్రొఫెషనల్గా ట్రీట్మెంట్ ఇచ్చే లేదా మాలాగా ప్రొఫెషనల్గా కన్సల్టెన్సీ ఇచ్చే కన్సల్టెంట్స్ని మీరు కన్సల్ట్ అయి నష్టపోకుండా ఇబ్బంది పడకుండా మంచి ఫలితాలను పొంది ఆర్థికంగా ప్రతి ఒక్క రైతు కూడా ఆర్థిక సాధికారత వైపు నడిపించబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.